Telangana రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో వికలాంగుల సమాజానికి మరియు ఆసరా పెన్షన్దారులందరికీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను గాలి వదిలేసింది. అదే సమయంలో ఎన్నో అంశాల మీద ప్రభుత్వాన్ని నిలదీసే ప్రతిపక్షాలు కూడా ఎన్నో అంశాలను ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్న ప్రతిపక్షాలు కూడా వికలాంగుల సమాజానికి, ఆసరా పెన్షన్దారులందరికీ ప్రతిపక్షాలు కూడా తమ బాధ్యతలు నెరవేర్చడంలో విఫలమైంది. హామీలను గాలి కొదిలేసింది ప్రభుత్వం అవుతే హామీలను అమలు చేయమని అడగకుండా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి ప్రతిపక్షాలు అనే విషయం సమాజం దృష్టికి తీసుకొస్తున్నాం. ఎన్నికల సమయంలో అధికార పక్షం వికలాంగులకు, ఆసరా పెన్షన్దారులకు హామీలు ఇచ్చింది, ఓట్లు వేయించుకున్నది. అన్ని రాజకీయ పక్షాల మేనిఫెస్టోలో కూడా వికలాంగుల, ఆసరా పెన్షన్దారుల హామీలు ఉన్నాయి. హామీలు ఇచ్చిన ఈ పార్టీలు కూడా, ప్రతిపక్ష పార్టీలు కూడా కనీసం ప్రభుత్వాన్ని నిలదీసే విషయంలో పూర్తిగా నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్న సమయం. అంటే అధికార పక్షం ఓట్లు వేసుకొని గాలి కుదిరేసింది హామీలు అమలు చేయడంలో, ప్రతిపక్ష పార్టీలు కూడా వీళ్ళకు హామీలు ఇచ్చినాయి, వీళ్ళ అంశాలను లేవనెత్తడానికి మాత్రం నిర్లక్ష్యం చేసినాయి. అధికార పక్షం ఓట్లు వేయించుకున్నది, ప్రతిపక్షం ఓట్లు వేయించుకున్నది, కానీ హామీని అమలు చేయడంలో విఫలమైంది అధికార పక్షం, హామీని ప్రభుత్వానికి గుర్తు చేయడంలో విఫలమైంది ప్రతిపక్షం. ఇట్లాంటి సమయంలో మళ్ళీ వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో వికలాంగుల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడే సంఘాలే మళ్ళీ మా సమస్యలు మేమే పరిష్కరించుకుంటాం, ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయడంలో విఫలమైంది కనుక మా పక్షాన ప్రతిపక్ష పార్టీలు కూడా బాధ్యతతో వ్యవహరించలేదని అర్థమైంది కనుక ఇక మా సమస్యలేందో మేమే పరిష్కరించుకుంటాం, మేమే యుద్ధం చేస్తాం అన్నట్టుగా వికలాంగుల సమాజం ఇవాళ మళ్ళా ముందుకొచ్చే పరిస్థితి నెట్టబడ్డది. అందుకు ప్రధానంగా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే ఇరవై అంశాలు ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే ఇరవై అంశాలు ఉన్నాయి. ఈ ఇరవై అంశాల్లో మొదటి అంశాలను మీ దృష్టికి తీసుకొచ్చి మిగతా ఇరవై అంశాలను నేరుగా అతి త్వరలో మంత్రిని కలిసి సంబంధిత శాఖ మంత్రి సోదరులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సంబంధిత మంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టింది కనుక రెండు రోజుల్లో మంత్రి ముందే ఈ ఇరవై అంశాలతో కూడిన వినతి పత్రం ఇస్తాం. మంత్రికే ఈ రెండు రోజుల్లో ఈ ఇరవై అంశాలతో కూడిన వినతి పత్రం ఇస్తాం. ఈ ఇరవై అంశాలతో కూడిన వినతి పత్రం మీద చర్చిస్తాం. జూలై ఒకటి, రెండు, మూడు తేదీల్లో ఈ అంశాల పరిష్కారం కావాలని కోరుతాం. జూలై ఒకటి, రెండు, మూడు తారీఖుల్లో ఈ అంశాల పరిష్కారం కావాలని కోరుతాం. ఇరవై అంశాలు ఆయన నోటీసులు తీసుకొస్తాం. ప్రభుత్వం కనుక ఇప్పటి వరకు కొనసాగించిన నిర్లక్ష్యాన్ని, వికలాంగులకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో ఇప్పటి వరకు కొనసాగుతున్న నిర్లక్ష్యాన్ని జూలైలో కూడా కొనసాగిస్తే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల సమాజం నుంచి, వికలాంగుల సమాజ కుటుంబాల నుంచి, ఆసరా పెన్షన్దారుల సమాజం నుంచి, ఆసరా పెన్షన్దారులు అందుకుంటున్న కుటుంబాల నుంచి తీవ్రమైన ప్రతిఘటన ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం ఎదుర్కొంటుందనే విషయం ముందుగానే చెప్తున్నాం. తీవ్రమైన ప్రతిఘటన ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం ఎదుర్కొంటుంది. ఈ విషయాన్ని నా వికలాంగుల సమాజం పక్షాన వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిగా మీడియా ముందు, సమాజం ముందు, ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. మరి పెంచమన్న పెన్షన్ ఏమన్నా ఒక రూపాయినా పెంచిందా? ఇచ్చిన హామీ ఎవరికైనా అమలు జరిగిందా? వందకు వంద శాతం మోసం ఇక్కడ జరిగింది కదా. వందకు వంద శాతం మోసం జరిగిన మీదతో మీరు కూడా ఓట్లు వేయించుకున్నారు కదా. అధికార పక్షం హామీ ఇచ్చి మోసం చేస్తుంది, ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వ మోసాన్ని వీళ్ళ విషయంలో ఎండగడతారు, చాలా విషయంలో ఎండగడతారు. అంటే అధికార పక్షం గాలి వదిలేసింది, ప్రతిపక్ష పార్టీలు కూడా నిలదీయడంలో నిర్లక్ష్యమవుతున్నాయి. ఏదేమైనా ఇవాళ ఇరవై ఎనిమిదో తారీఖు గుర్తు చేస్తున్నాం. ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు లోపు సంబంధిత మంత్రిని వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో, అదే సమయంలో నా వికలాంగుల సంఘాల, వికలాంగుల కోసం కష్టపడుతున్న సంఘాల ఆధ్వర్యంలో మంత్రి గారిని రేపు లేదా ఎల్లుండి వరకే అపాయింట్మెంట్ తీసుకొని కలిసి త్వరగా ఈ సమస్య పరిష్కరించమని కోరుతాం. ఆ విషయంలో మొదటి వారంలో మొదటి మూడు రోజుల్లోనే సమస్య పరిష్కారం కావాలి. మొదటి వారంలో మొదటి మూడు రోజుల్లోనే సమస్య పరిష్కారం కావాలి. ఒకటి రెండు తారీఖుల్లో మూడు తారీఖుల్లో పెన్షన్లతో పాటు పెన్షన్లతో పాటు ఈ అరవై ఇరవై అంశాలకు సంబంధించిన పరిష్కారం జరిగే విధంగా ప్రభుత్వం ముందుకు రావాలని మేము కోరుతాం. అయినా ఇంతకు ముందు పద్దెనిమిది నెలలుగా మేము నిర్లక్ష్యం చేసుకుంటూ వచ్చాం. పద్దెనిమిది నెలలుగా మేము నిర్లక్ష్యం చేసిన హామీలను అమలు చేయకపోయినా మాకేం కాలేదని ప్రభుత్వం మొండితనంతో ఉంటే మాత్రం సీరియస్ ప్రతిఘటన వికలాంగుల సమాజం నుంచి, ఆసరా పెన్షన్దారుల నుంచి, వికలాంగుల సమాజ కుటుంబాల నుంచి, ఆసరా పెన్షన్దారుల కుటుంబాల నుంచి సీరియస్ ప్రతిఘటన రేవంత్ రెడ్డి గారి సర్కారు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ విషయంలో ఎంఆర్పిఎస్, ఆ విషయంలో నా వికలాంగుల సమాజానికి, నా ఆసరా పెన్షన్దారుల సమాజానికి, వాళ్ళ కుటుంబాలకి ఎంఆర్పిఎస్ తోడుగా నీడగా అండగుండి అవసరం ఉంటే యుద్ధాన్ని ముందుకు నడిపిస్తుంది అనే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. ఈ విషయంలో నాలుగో తారీఖే ఒకటి రెండు మూడు తారీఖుల్లో కనుక ఈ ఇరవై అంశాలకు ప్రభుత్వం దిగొచ్చి పరిష్కారం చేయకపోతే నాలుగో తారీఖు నాడు హైదరాబాద్లోనే ఖచ్చితంగా విహెచ్పిఎస్ మరియు వికలాంగుల సంఘాలు దాదాపు పదిహేను నుంచి ఇరవై సంఘాలు ఉన్నాయి అదనంగా. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఒక బలమైన ఉద్యమ సంస్థతో పాటు వికలాంగుల కోసం, వికలాంగుల సంక్షేమం కోసం కష్టపడే ఒక పదిహేను ఇరవై సంఘాల డెలిగేషన్ కూడా పిలిపించుకొని భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తాం. నాలుగో తారీఖు నాడు భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తాం, ఐదో తారీఖు నాడు ప్రకటన చేస్తాం, భవిష్యత్ ఉద్యమం సీరియస్గా నడిపిస్తాం. ఏది ఏమైనా భవిష్యత్ ఉద్యమే మళ్ళీ ఒకసారి మేము ప్రకటిస్తే ఖచ్చితంగా అది రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఖచ్చితంగా ఈ వికలాంగుల ఆసరా పెన్షన్దారుల నుంచి, కుటుంబ సభ్యుల నుంచి తీవ్రమైన ప్రతిఘటన ఎదుర్కొనే దిశగానే మా ఉద్యమ కార్యాచరణ ఖచ్చితంగా ఉంటుంది. ఆ పరిస్థితులు కొని తెచ్చుకోవద్దని చెప్పి మా వికలాంగుల సమాజం పక్షాన ప్రతిపక్ష పార్టీలు మాట్లాడకపోవచ్చు. వికలాంగుల సమాజాన్ని మేము మోసం చేసినా మమ్మల్ని ఎవరు గట్టిగా అడగలేదు కదా అని చెప్పి ప్రభుత్వం అనుకోవచ్చు. ఇంతకాలం అది జరిగింది, ఇంతకాలం అది జరిగింది. ఇక ముందు మీరు అదే ఆలోచనతో ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించుకునే విధంగానే, ప్రతిఘటన ఎదుర్కొనే విధంగానే, మీరు మూల్యం చెల్లించుకునే విధంగానే మా భవిష్యత్తు పోరాట రూపాలు ఉంటాయనే విషయం కూడా రేవంత్ రెడ్డి గారు మరపు మర్చిపోదని ముఖ్యమంత్రి గారికి, సోదరుడు రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. నా వికలాంగుల సమాజం పక్షాన, ఆసరా పెన్షన్దారుల పక్షాన గుర్తు చేస్తున్నా, వాళ్ళందరి పక్షాన రేవంత్ రెడ్డి గారి సర్కారును హెచ్చరిస్తున్నా. వెంటనే పరిష్కరించండి, లేకపోతే మూల్యం చెల్లించుకుంటారని గుర్తు చేస్తున్నా. ధన్యవాదాలు.